స్వాతంత్రం రాకముందు, వచ్చిన తర్వాత మహిళల కోసం అనేక చట్టాలు వచ్చాయని, కానీ అవి పరిపూర్ణంగా అమలు కావడం లేదని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి న్యాయమూర్తి స్వాతిరెడ్డి అన్నారు. నేటి పరిస్థితుల్లో మహిళలు అన్ని రంగాలలో పురుషులతో సమానంగా రాణిస్తున్నారన్నారు. ఇంటి వద్ద కానీ, ఉద్యోగం చేసే చోట కానీ, మరీ ఎక్కడా కానీ మహిళల హక్కులకు భంగం వాటిల్లితే జిల్లా న్యాయ సేవాధికార సంస్థను సంప్రదించవచ్చని తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో టీటీసీ భవనంలో స్వార్డ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించారు. ఈ వేడుకల్లో ముఖ్య అతిథులుగా జిల్లా అడిషనల్ కలెక్టర్ గరిమా అగర్వాల్, న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి న్యాయమూర్తి స్వాతిరెడ్డి పాల్గొన్నారు. మహిళల కోసం గృహహింస, వరకట్న నిషేధం, భ్రూణ హత్యలు, చైల్డ్ లేబర్ వంటి చట్టాలు వచ్చాయన్నారు. మహిళలకు ఏ సమస్య వచ్చినా చట్టాలను సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. మహిళలు ఎవరిపై ఆధారపడకుండా స్వశక్తితో ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో స్వార్డ్ స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు శివకుమారి పాల్గొన్నారు.
ఇంకా మన హక్కుల గురించి మాట్లాడితే మన స్వతంత్రం రాక ముందు నుంచి వచ్చిన తర్వాత మహిళల కోసం చాలా చట్టాలు చేశాం. పుట్టకుండా ఆపకుండా, శిశు హత్యలు చేయకుండా, స్కానింగ్లో ఆడమగ లింగ వివక్ష తెలియకూడదు అని అక్కడి నుంచి మొదలుపెట్టి పెరిగే క్రమంలో వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఆరోగ్యంగా ఉండటానికి చూస్తున్నాము. అలాగే చైల్డ్ మ్యారేజ్ చేయకుండా, చైల్డ్ లేబర్కి వెళ్లకుండా, వరకట్నాలు ఇవ్వకూడదని, పెళ్ళి అయిన తర్వాత వచ్చే హింసలు, ఇంకా అక్కడి నుంచి ఒక్కొక్క చట్టం, ఏ చట్టం కూడా పరిపూర్ణం కావట్లేదు. మనకు మళ్ళీ మనం ఒక చట్టం చేసి ముందుకు వస్తున్న కొద్దీ కొత్త సమస్యలు వస్తున్నాయి. కొత్త సమస్యలు రాగానే కొత్త చట్టాలు చేస్తాం. అలా ఈ మధ్య వచ్చిన చట్టం ఏంటి అంటే పాష్ యాక్ట్. మనం పనిచేసే చోట కూడా వివక్షకు గురవుతున్నాము, లైంగిక హింసకి గురవుతున్నాము. దాన్ని ఆపడం కోసం కూడా ఇప్పుడు పాష్ యాక్ట్ పెట్టారు. ప్రతి సంస్థలో కూడా, అది గవర్నమెంట్ అయినా ప్రైవేట్ అయినా కూడా అక్కడ ఒక ఇంటర్నల్ కమిటీ ఉంటుంది. ఎటువంటి మనకి ప్రాబ్లం వచ్చినా కూడా ఆ కమిటీ ముందు ఫిర్యాదు చేస్తే మనకు కావాల్సిన న్యాయం చేస్తారు, వాళ్ళకి శిక్ష పడేలా చూస్తారు. సో అక్కడికి కూడా వచ్చేసాము. ఇప్పుడు కొత్తగా బిఎన్ఏ బిఎన్ఎస్ఎస్ యాక్ట్లో కూడా మహిళలకు సంబంధించిన ప్రతి చట్టం కూడా అలాగే ఉందండి. బెనిఫిషియల్గా తప్ప ఎటువంటి మార్పు, సెక్షన్లు మారాయి కానీ మహిళలకు వచ్చే సంరక్షణలో ఎటువంటి తేడా కూడా లేదు.